ఫ్రెండ్స్, కాంగ్రెస్ లో చేరబోతున్న బిజెపి ఇద్దరు అగ్రనేతలు రాజీనామాకు సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మనకు బీజేపీకి భారీ షాక్, కాంగ్రెస్లోకి ఇద్దరు బీజేపీ అగ్రనేత. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారం వచ్చింది. 64 స్థానాలు కాంగ్రెస్, ఒక స్థానంలో మిత్రపక్షం సిపిఐ గెలిచింది. డిసెంబర్ 7న తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కొలువుదీరింది. ఈ క్రమంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తెలంగాణలో మెజారిటీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని సర్వేలు చెబుతున్నాయి. కాంగ్రెస్ 10 స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ, బీఆర్ఎస్లోని కొంతమంది నేతలు ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు పార్టీల సమాయత్తం. ఇక ఈసారి లోక్సభ ఎన్నికలు నెల ముందు రోజు రావచ్చని ప్రచారం జరుగుతుంది. నేపథ్యంలో జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నాయి. తెలంగాణలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ కూడా లోక్సభ ఎన్నికల్లో దృష్టి పెట్టింది. ఈ క్రమంలో బీజేపీ కీలక సమావేశం డిసెంబర్ 28న కొంగర్కన్లోని జరగనుంది. ఈ సమావేశానికి అమిత్ షా హాజరు కానున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే సమీక్షలు నిర్వహిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ సారథ్యంలో ఇండియా కూటమి కూడా పార్లమెంట్ ఎన్నికల్లో సిద్ధమవుతుంది. రాహుల్ గాంధీ రెండో విడత భారత్ జోడో యాత్ర సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్లోకి ఇద్దరు నేతలు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో త్వరలో పార్టీ ఫిరాయింపులు చోటు చేసుకుంటున్నాయన్న వార్తలు బీజేపీని ఉలిక్కిపడింది. ఒక సిట్టింగ్ ఎంపీ, మాజీ ఎంపీ గ్రౌండ్ ఏదైతే ఓల్డ్ పార్టీ కాంగ్రెస్కి విధేయత చూపే అవకాశం ఉంది. వీరిద్దరూ తమ సొంత నియోజకవర్గాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థులను పోటీ చేయాలని భావిస్తున్నారు. మాజీ ఎంపీ కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినట్లు సమాచారం. మంత్రి పదవి ఇవ్వలేదని. ఇక సిట్టింగ్ ఎంపీ ఇటీవల కేంద్ర కేబినెట్ స్థానం దక్కుతుందని భావించాడు. కానీ బీజేపీ జాతీయ నాయకత్వం అందుకు నిరాకరించింది. దీంతో అప్పటి నుంచి అసంతృప్తిగా ఉన్న సదరు ఎంపీ లోక్సభ ఎన్నికల ముందు పార్టీ మారేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు పోటీ చేయాలని భావించారు. కానీ ఎమ్మెల్యే టికెట్ కాంగ్రెస్ నిరాకరించడంతో చేరిక ఆగిపోయింది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో వేళ పార్టీ మారడం ఖాయమని తెలుస్తుంది. ఈ మేరకు అతని సన్నిహితుడు రేవంత్ రెడ్డితో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఊహాగానాలు నిజమైతే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తన పనితీరును మెరుగుపరుచుకున్న తర్వాత నుంచి తెలంగాణ వీలైన ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీకి లోక్సభ ఎన్నికల ముందు గట్టి ఎదురుదెబ్బ తప్పదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.